హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అంతేకాకుండా వీళ్ళ షాప్ నెంబర్ నేను వీడియో మీద కూడా డిస్ప్లే చేస్తున్నాను. సో త్రూ నెంబర్ ద్వారా మీరు కొరియర్ కూడా చేపించుకోవచ్చు. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. సూపర్ ఉంది కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇది షాప్ వచ్చేసి Vijayawada వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్లో నుంచి స్ట్రైట్గా వస్తే శివాలయం వీధి దగ్గర గుడివాడ వారి వీధిలో వనితా సిల్క్స్ కాంప్లెక్స్లో మన షాప్ ఉంటుందండి. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా ఉంటుంది. సండేస్ కానీ ఏదైనా ఫెస్టివల్ డేస్, అకేషన్ డేస్లో మాత్రం మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ దాకా ఉంటుందండి. ఎవరైనా అవుట్ సైడ్ నుంచి వచ్చేవాళ్ళు కానీ కస్టమర్స్ వచ్చేవాళ్ళు ఎవరైనా సరే షాపుకు విజిట్ చేసే ముందు ఒకసారి ఫోన్ చేసి వస్తే ఐటమ్ ఏం కావాలి ముందుగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే మంచిదండి. ఏంటంటే లేదు అని వాళ్ళు అప్సెట్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి ఈ వివరం మొత్తం మనం ముందుగానే చెప్తున్నాం. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. కొంచెం ఫ్లడ్స్ ఇట్లాగా సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళకి ముందుగానే ఒక మాట చెప్తున్నాం. డెలివరీస్ కొంచెం లేట్ అయినా Vijayawadaలోకి రావాల్సిన Vijayawada కస్టమర్స్ ఎవరన్నా లోకల్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనం డెలివరీస్ అయితే ఇస్తున్నాం మేడం.
ఇబ్బంది పడదు.
ఓకే, ఈరోజు వీడియోలో ఏం షేర్ చేస్తున్నారండి?
ఇవాల్టి వీడియోలో మంచి మంచి ఆఫర్ ప్రైస్ శారీస్ అన్ని మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా క్యాట్లాగ్స్ కానీ డోలా సిల్క్స్ కానీ అటువంటి ఐటమ్స్ మొత్తం నెంబర్ వన్ ఐటమ్ని మనకి మంచి ఆఫర్ ప్రైస్లో కస్టమర్కి అందజేస్తున్నాం. ఇది డిఫరెంట్ ప్యాటర్న్, పెన్నాటి డిజైన్స్ అంటారు. మనకి బాగా ట్రెండింగ్ అయింది ఈ ఐటమ్. ఈ ఐటమ్ని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఒక శారీ మీకు శాంపిల్గా ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ వస్తాయి మనకి.
వావ్,
ఇది only pastels madam, dusty matching వస్తుంది మీకు. ఇది వచ్చేసి పళ్ళు, ఇది ప్యూర్ జార్జెట్తో వస్తుంది మేడం శారీ.
ఇది బ్లౌజ్.
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి మనకి ఎంత పెద్దది వచ్చిందో. త్రీ ఫోర్త్ హ్యాండ్ స్టిచ్ చేయించుకోవడానికి వరకు సరిపోతుంది. ఇందులో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ వస్తాయి madam. Only pastels, grey, parrot green, baby pink, orange ఇట్లా వస్తుంది కలర్ చార్ట్ అయితే. గ్రీన్ లో ఇది ఒక షేడ్.
శారీ ప్రైస్ అండి?
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, సింగిల్ వచ్చేసి మనకి three seventy five rupees only.
Okay
Three saris కానీ తీసుకుంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ లెక్కన మనం అనేది కస్టమర్కి ఇస్తున్నాం మేడం.
ఓకే, సింగిల్ వచ్చేసరికి three seventy five, three తీసుకుంటే three fifty rupees.
Three seventy five, three fifty rupees.
Okay
ఈ half and half saris madam.
okay,
ఇదిగోండి, ప్రతి శారీకి మీకు catalogue అయితే వస్తుంది.
wow,
డిజైనర్ కాన్సెప్ట్తో వస్తుంది మేడం ఇదంతా.
ఓకే, వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి గైస్. అండ్ కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి.
క్యాట్లాగ్తో సహా నేను చూపిస్తున్నాను మేడం ప్రతి కస్టమర్కి.
ఓకే,
మోస్ క్రేప్ వస్తుంది మేడం ఇది క్వాలిటీ. మీకు శాంపిల్గా ఒక పీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తానండి.
మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladieschoice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం వస్తాయండి. సో that మీరు వెంటనే చూసి శారీస్ అయితే మిస్ అవ్వకుండా షాపింగ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి మేడం,
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, ఇది శారీ. హాఫ్ అండ్ హాఫ్ అన్నారు కాబట్టి ఇక్కడ నుంచి కలర్ చేంజ్ అయ్యింది.
కలర్ చేంజ్ అవుతుంది. ఈ year అసలు రాలేదండి హాఫ్ అండ్ హాఫ్ శారీస్, మనం కొత్తగా డిజైనర్ కాన్సెప్ట్లో తెప్పించాము.
Wow,
ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్ వస్తుంది. ఎయిట్ శారీస్, ఏ శారీ సింగిల్ శారీ పిక్ చేసుకోండి. నాలుగు వందల పాతిక రూపాయలకే మనం కస్టమర్కి అయితే అందజేస్తున్నామండి.
four twenty five
ఇందులోనే మనం ఇంకొక డిజైన్ కూడా కస్టమర్స్కి ఇప్పుడు చూపిస్తున్నాం మేడం. ఒక డిజైన్ ఇది Instagram లో ఫుల్ ట్రెండ్ అవుతుంది.
same price. ఓకే,
ఏ పీస్ అయినా మీరు పిక్ చేసుకోవచ్చు.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
కేవలం అంటే కేవలం నాలుగు వందల పాతిక రూపాయలకే ప్రతి కస్టమర్కి అందజేస్తున్నాము. ఇది కూడా లిమిటెడ్ స్టాక్తో వచ్చామండి. ఈ టూ డేస్లో మనకి వినాయక చవితి కూడా ఉంది.
ఒక శారీ కూడా ఓపెన్ చేసినారండి, సూపర్ కలర్ అండి. లక్స్ గ్రీన్ కి pink colour combination.
Pink colour combination.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి, మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోండి. హాఫ్ అండ్ హాఫ్ వచ్చేసిందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ఇందులో కూడా మీరు ఏ శారీ అయినా పిక్ చేసుకోవచ్చు. కేవలం నాలుగు వందల పాతిక రూపాయలు. మనకి ఇదే ఐటమ్ కానీ శ్రావణ మాసంలో వచ్చి ఉంటే ఇంకా కాస్ట్ ఎక్కువ ఉండేది. అండ్ ఇప్పుడు మనకి లేటుగా రావడం వల్ల పెట్టుబడులకు కానీ దేనికైనా చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ కూడా ఆ టైంలో ఇంకా ప్రైస్ ఎక్కువ ఉండేది. ఇదంతా స్పెషల్ ఆఫర్స్ అండ్ క్లియరెన్స్ సేల్లో కస్టమర్స్కి అయితే ఇస్తున్నాం madam. C designer concept madam, ఆన్లైన్లో ఫుల్గా ట్రెండ్ అవుతున్న ఐటమ్ ఇది. ఎయిట్ కలర్ సెట్ వస్తుంది.
ఓకే,
ఇందులో ఏ పీస్ అయినా కస్టమర్ పిక్ చేసుకోండి. ఫోర్ సెవెంటీ ఫైవ్ సేల్ చేసిన ఐటమ్ని మనం ఇవాటి ఇవాళ కేవలం నాలుగు వందల పాతిక రూపాయలకే ప్రతి కస్టమర్కి అందజేస్తున్నాం madam.
four twenty five.
Only four twenty five
ఇది వచ్చేసరికి చక్కగా green colour only.
only. ఇందులో వచ్చేది కూడా main colours and trending colours మాత్రమే అండి వచ్చేది.
ఓకే, ఈ కలర్ అయితే ఫుల్ ట్రెండ్, లావెండర్ కలర్.
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్. అవును మేడం, అసలు తక్కువ లేదు ఎక్కువ లేదు, లావెండర్ కలర్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ ఇప్పుడు మనకి.
వీడియోని లైక్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ నెంబర్ కూడా కమెంట్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. ప్రీవియస్ గా షాపింగ్ చేస్తే మీ రివ్యూని కూడా చక్కగా కమెంట్ చేసేయండి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట్ వస్తుందండి,
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్,
పళ్ళు పాట్. ఇందులో కూడా ఏ పీస్ అన్నా తీసుకోండి. ఇది కూడా మనం నాలుగు వందల పాతిక రూపాయలకే కస్టమర్స్కి అనేది అందజేస్తున్నామండి విత్ బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ వస్తుందా?
స్టార్టింగ్ చూపించిందే బ్లౌజ్ మనం.
ఓకే ఓకే, four twenty five.
ఇదిగోండి Four twenty five రూపీస్కి ఇస్తున్నాము.
ఓకే
మనం ఫోర్ ఫిఫ్టీ అబోవ్ సేల్ చేసింది. ఇదంతా మనకి మిక్స్ లాట్లో వచ్చింది మేడం ఐటమ్.
ఓకే,
ఇప్పుడు మనం మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాము. వీడియో మొత్తంలో హైయెస్ట్ ఆఫర్ ఏంటి అంటే దీనికే మేడం. ఛాన్స్ రేట్ హై క్వాలిటీతో వస్తుంది ఈ ఐటమ్ అంతా. మీకు ఐటమ్ మొత్తం చక్కగా చూపిస్తాం స్లోగా. ఇందులో టిష్యూ, లెనిన్, చందేరి ఏమైనా ఉంటే సూక్ష్మ లోపం ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు మేడం. ఇదంతా బ్రాండెడ్ కలెక్షన్ అండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఇది కూడా మనకి మిక్స్లోనే వచ్చిందండి. Super Kalamkari.
Ninety nine percent రాదు మేడం, ఎక్కడన్నా వన్ పర్సెంట్ వస్తే రావచ్చు మనకి, ఆ విషయం కూడా చెప్తున్నాము.
ఇదైతే కాటన్ పాంపామ్స్ వచ్చి ఫుల్ ట్రెండ్. ఇది కూడా శారీ.
ఇదిగోండి మేడం,
ఇవన్నీ మిక్స్ ఐటమ్స్ అండి.
మిక్స్ ఐటమ్స్ క్లియరెన్స్ సేల్లో ఇస్తున్న ఐటమ్ అండి ఇదంతా.
వావ్,
టూ ఫిఫ్ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో మామూలు సిల్క్ ఐటమ్ కూడా సరిగ్గా రాదండి. మనం ఆ ప్రైస్లోనే ఎక్సలెంట్ ఐటమ్ కస్టమర్కి ఇస్తున్నాము. ఇచ్చే బ్రాండ్ కూడా మీకు కంప కంప్లీట్గా చెప్తున్నాను. సిద్ధాంత్, శ్వేతాంబర్, శ్రేయాన్స్ అండ్ విపుల్, ఈ త్రీ బ్రాండ్స్తో ఉన్న ఐటమ్ మొత్తాన్ని మనకి కంప్లీట్ ఒక మిక్స్ వచ్చింది మేడం. మిక్స్లో అంటే ఒక ఫిఫ్టీ శారీస్ దాకా.
ఓకే,
అందుకని మనం ఇటువంటి స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాము కస్టమర్కి.
ఎంత పడుతుందండి price?
Only two ninety nine madam,
Two ninety nine clearance sale.
two ninety nine clearance. అది మనకు మిక్స్ లాట్ వచ్చిందండి ఈ ఐటమ్ అంతా.
ఓకే
అందువల్ల మనం ప్రతి కస్టమర్కి ఇవ్వడం తప్ప అంతకు మించి ఏమీ లేదు మేడం. ఇందులో టెన్ శారీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి.
ఓకే,
ఇందులో కంచి బోర్డర్ వచ్చేది ఉంది, టిష్యూ ఐటమ్ ఉంది, తరువాత ఫ్యాన్సీ ఉంది,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి. వావ్, సూపర్ కలెక్షన్ అండి. అసలు ఏదైనా తీసుకోండి చక్కగా టూ నైంటీ నైన్.
do డోలా సిల్క్ వస్తుంది, లిచ్చి సిల్క్ వస్తుంది, ఆర్గెన్జా వస్తుంది.
అండ్ కోటా కూడా వస్తుంది మేడం ఇందులో.
ఓకే, ఏదైనా టూ నైంటీ నైన్.
ఏ పీస్ అయినా తీసుకోండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు స్పెషల్ ఆఫర్లో కస్టమర్కి ఇస్తున్నాం మేడం.
వావ్,
తొమ్మిది వందలకి మూడు చీరలు, ఆరు చీరలు పైన తీసుకున్న వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానండి.
తొమ్మిది వందలకి త్రీ శారీస్.
మూడు చీరలు, అది ఆరు చీరలు తీసుకున్న వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం మేడం.
ఓకే,
ఇదిగోండి మేడం, అసలు ప్రతి ఒక్కటి అయితే నెంబర్ వన్ ఐటమ్ అండి.
వావ్, ఇది కూడా టూ నైంటీ నైనా?
ఇది కూడా టూ నైంటీ నైన్.
కలంకారీ సూపర్ అండి అసలు.
ఇందులో లెనిన్స్ కూడా వస్తాయండి.
Okay, two ninety nine rupees అండి. ఈ ఛాన్స్ రేట్ అయితే అస్సలు రాదండి మళ్ళీ మళ్ళీ. సో చూసుకోండి, చెక్ చేయండి. కొరియర్ కూడా ఉంది గైస్, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. మీకు ఫర్దర్గా ఏదైనా కాంటాక్ట్ డీటెయిల్స్ కావాలి, ఏదైనా ఇన్ఫర్మేషన్ అన్నా కూడా వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను వీడియో మీద డిస్క్రిప్షన్లో ఎంటర్ చేస్తున్నానండి. వీడియో మీద డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, చెక్ చేసుకోండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే షాప్ లొకేషన్ కానివ్వండి, టైమింగ్స్, సో ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తారండి.
ఇందులో థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది చూడండి మేడం. ఇటువంటి కాస్ట్లీ ఐటమ్ అంతా వస్తుంది. జకాడ్, వీవింగ్, Chanderi చూపించే ఏ శారీ అయినా two ninety nine rupees madam.
చూపించే ఏ శారీ అయినా two ninety nine. Okay, very nice. Only two ninety nine rupees అండి. ఈ ప్రైస్కి అయితే మళ్ళీ మళ్ళీ రాదు. మొత్తం కూడా క్లియరెన్స్ సేల్ పెట్టేశారండి మాతా పద్మావతి టెక్స్టైల్స్.
కొన్నిటికి ఇట్లా కవర్లో చూపించేస్తున్నా మేడం.
ఓకే,
ఇదంతా కంప్లీట్ మిక్స్ ఐటమ్. లెనిన్లో ఒక ట్వంటీ ఫైవ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. నేను ముందుగానే చెప్పాను, బ్రాండ్స్ కూడా మీకు వివరంగా మెన్షన్ చేసి మరీ చెప్తున్నాం మేడం. ఇదిగోండి
ఏదైనా two ninety nine.
two ninety nine rupees. ఇది వచ్చేసి హైయెస్ట్ ఫ్యాబ్రిక్తో వస్తుంది, ఫోర్ fifty above.
ఓకే, ఇది కూడా two ninety nine.
అది కూడా మీకు టూ నైంటీ నైన్కే ఇస్తున్నాం మేడం. ప్రతి కస్టమర్కి మనం మంచి ఆఫర్ ప్రైస్ అందియాలని ఈ వన్ మంత్ మనకి చక్కటి ఆఫర్ ప్రైస్లోనే వస్తుంది మేడం ఐటమ్ అంతా. క్వాలిటీ వైజ్ కానీ ఏదైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ offers only limited stock and limited డేస్లోనే ఉంటుంది. కస్టమర్స్ ప్రతి ఒక్కళ్ళు మ్యాక్సిమం ఈ ఆఫర్ని అయితే గ్రాప్ చేసుకోవడానికి ట్రై చేయండి మేడం. శారీస్ ఎబో తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే మా షాప్ తరపు నుంచి ప్రతి కస్టమర్స్కి ఇస్తున్నాము. వినాయక చవితి సందర్భంగా ఇస్తున్నాం మేడం. ప్యాటర్న్స్లో ఇస్తున్నాము కస్టమర్స్కి.
ఓకే, Matha Padmavathi textiles అండి. కాంటాక్ట్ డీటెయిల్స్, అడ్రస్ డిస్క్రిప్షన్లో మెన్షన్ అవుతుంది, చెక్ చేయండి.
ఇదిగోండి మేడం,
ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి డోలా సిల్క్.
డోలా సిల్క్
వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి అండి.
మనకి చక్కగా కంచి బోర్డర్తో వస్తుంది మేడం. ఐటమ్ అంతా క్వాలిటీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Item wise super and price కూడా మనకి అందుబాటు రేట్లోనే ఉంటుందండి. మామూలుగా ఈ ఐటమ్ మొత్తం మనం ఫోర్ సిక్స్టీ ఫైవ్ సేల్ చేసాము. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే three ninety nine rupees only.
Three ninety nine.
Three ninety nine. చాలా అంటే చాలా స్మూత్ ఉంటుందండి. ఇందులో డిజిటల్ ప్రింట్స్ కూడా వస్తాయి మనకి కస్టమర్కి.
నైస్. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుందండి.
డిజిటల్స్, ఫ్లోరల్స్ అన్నీ ఉన్నాయండి. కస్టమర్ ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ప్రైస్ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే కస్టమర్కి అందజేస్తున్నాం madam.
Very nice. Only three ninety nine rupees అండి. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
ఇదిగోండి మేడం,
ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు, సో చూసుకోండి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుంది.
పళ్ళు పార్ట్, ఇది remaining sari.
ఇదంతా Sari. Blouse చూడండి. ఈ ఇందులో కొన్ని ఐటమ్స్ అయితే సిక్స్ ఫిఫ్టీ ఎబో మనం సేల్ చేసిన item one or two pieces ఉంటే మనం అవి కూడా ఇటువంటి మంచి ఆఫర్ ప్రైస్లోనే ఇస్తున్నాము.
Okay,
ఏదర్ క్యాటలాగ్స్ కానీ డోలా సిల్క్స్ కానీ ఇటువంటి మంచి ఐటమ్ మొత్తాన్ని మనం మంచి లో బడ్జెట్లో తీసుకొచ్చామండి కస్టమర్స్కి ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్లో. ఈ డోలా సిల్క్లోనే నెక్స్ట్ ఐటమ్ కూడా కస్టమర్స్కు చూపిస్తున్నాం మేడం. సో ఐటమ్ తరువాత ఎవరికి ఏ ఐటమ్ అయితే నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి మాకు వాట్సాప్ చేస్తే సేమ్ అదే పీస్ని మనం కొరియర్ చేయడం అయితే జరుగుతుందండి. ఇచ్చేదంతా three piece set madam.
readymade dress,
Especially twelve to thirteen years age between వాళ్ళకి ఐటమ్ మొత్తం చూపిస్తున్నాము. ఇప్పుడు ఇదంతా క్లియరెన్స్ స్టాక్ ఇస్తున్నాం madam.
three piece set,
Three piece set ఇదిగోండి.
single
మనం four fifty, four hundred, three seventy five ఇలా సేల్ చేసింది మొత్తం ఏదన్నా single price, clearance sale, limited stock madam. Only limited stock. Vinayaka Chavithi వస్తుంది, ఎవరికైనా కొత్త బట్టలతో పెట్టుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్గా చెప్తున్నాము. ఏ పీస్ అయినా తీసుకోండి, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. త్రీ ఫార్టీ నైన్లో త్రీ పీస్ సెట్ ప్రతి కస్టమర్కి అందజేస్తున్నాం. Only limited stock madam. ఎవరైనా దూరం నుంచి వచ్చే వాళ్ళు ఒకటికి రెండు సార్లు కన్ఫర్మేషన్ చేసుకుని వస్తే మంచిదండి.
ఏ సైజ్ అండి ఇవి?
మొన్నటిదాకా మ్యాక్సిమం ప్రతి ఒక్కరికి ఇచ్చాము. L size madam,
L only L available ఉందా?
L and X L.
L X L ఉంది. ఎక్స్ఎల్ కూడా త్రీ ఫార్టీ నైనా?
ఎక్స్ఎల్ కూడా త్రీ ఫార్టీ నైన్కే ఇస్తున్నాము.
ఓకే, త్రీ పీస్ సెట్ అండి, three forty nine rupees only L X L sizes అయితే అవైలబిలిటీ ఉందండి.
ఇదిగోండి మేడం,
ఇది వచ్చేసరికి dupatta double shade.
Multi షేడ్తో వస్తుంది,
College going girls కి, స్కూల్ పిల్లలకి కానివ్వండి, సూపర్ ఐటమ్ అండి. Three forty nine rupees only.
Three forty nine. ఇందులో ఏ పీస్ అయినా సెలెక్షన్ చేసుకుంటే నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ఎల్ సైజ్ కూడా చూపిస్తున్నా మేడం కస్టమర్స్కి. సైజ్లో వచ్చింది ఐటమ్ మేడం.
ఇది ఎక్స్ఎల్,
ఇది మిడ్, ఇది
ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి. ఎక్స్ఎల్ వస్తుంది, three forty nine.
Three forty nine.
ఇది బాటమ్ వచ్చేస్తుందండి.
కొన్నిటికి దుప్పటాస్ వస్తాయి, కొన్నిటికి రావండి, అది కూడా చెప్తున్నాము మనం వీడియోలో క్లియర్గా.
ఓకే, బాటమ్ అయితే ఈ డ్రెస్ కి స్కర్ట్ వచ్చిందండి. ఇది వచ్చేసరికి దుప్పటా.
దుపట్టా ఇందులో కూడా మీరు ఏ పీస్ అన్నా తీసుకోవచ్చు కస్టమర్.
ఓకే,
కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ ఐటమ్ కూడా కస్టమర్ అనేది మనం అందజేస్తున్నాం మేడం. ఈ ఎక్సెల్లో వచ్చేసిన కలర్స్ చూడండి.
ఇక ఇవన్నీ వచ్చేసరికి కలర్స్.
ఇందులో అంబ్రిల్లా స్టైల్ వస్తాయి, తర్వాత లెగ్గింగ్ స్టైల్ వస్తాయి, జెగ్గింగ్ స్టైల్, తర్వాత మిడ్డీ స్టైల్, ఇట్లాగా రకరకాలు వస్తాయి మేడం.
ఓకే,
ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి. లాస్ట్ టైం ఫుల్ బంచెస్తో ఉంది స్టాక్, ఇప్పుడైతే ఓన్లీ లిమిటెడ్ స్టాక్తోనే కస్టమర్కి ఇస్తున్నాము. ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
టిష్యూ పట్టు. ఓకే
మనం నైన్ హండ్రెడ్లో లాస్ట్ వీక్ సేల్ చేసింది లాస్ట్ వీడియోస్లో, పాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్. ఇది మొత్తం మనకు బల్క్లో వచ్చింది స్టాక్ కూడా.
ఓకే,
దీన్ని ఇవాళ మనం ఇస్తున్నది ఎనిమిది వందల యాభై రూపాయలకి అందజేస్తున్నామండి, Eight fifty.
eight fifty.
మనకి sari కట్టు చెంగు దగ్గర నుంచి డిజైన్ అయితే వస్తుంది.
Okay,
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్. ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి మేడం,
ఏ శారీ అయినా ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి. విత్ కొరియర్ ఫెసిలిటీ ఉంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఓవరాల్ గా four colours.
four colours madam.
Okay.
ఏ పీస్ అయినా కస్టమర్ పిక్ చేసుకోవచ్చు. మనం ఇస్తున్న special offer only eight fifty. Two piece తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. కస్టమర్స్కి మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, షాపుకు విజిట్ చేసేవాళ్ళు ఒక్కసారి కాల్ ఇంటి కాల్ చేసి వస్తే ఆ కస్టమర్స్ కూడా మంచిది మేడం. కొంచెం క్లైమేటిక్ కండిషన్స్ బాగాలేదు కాబట్టి చెప్తున్నాము. ఒకవేళ మేము షాప్ ఓపెన్ చేయకపోయినా కొత్త వాళ్ళకి తెలియదు కదా, ఆల్రెడీ కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళందరికీ మేము స్పెషల్గా మెసేజెస్ అయితే ఇస్తున్నాము. కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి మళ్ళా మళ్ళా ఈ మాట అనేది చెప్పడం జరుగుతుంది. అటు ఏ కస్టమర్ ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో మనమైతే ఈ మాట ఇన్నిసార్లు రిపీట్ చేయడం అయితే జరుగుతుంది మేడం. వాళ్ళు ఇబ్బంది పడకూడదు, ఇక్కడ మేము డిసప్పాయింట్ అవ్వకూడదు కస్టమర్ వెళ్ళిపోయారని, అందుకని చెప్తున్నాం మేడం.